ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏమి చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై mee bhoomi mee hakku కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. రెండు తెలుగు రాష్ట్రాల్లో మెరుగైన భూ పరిపాలన కోసం అనుసరించాల్సిన విధానాలపైన కొన్ని సంస్థలు అధ్యయనాలు జరిపి రూపొందించిన రిపోర్టులతో పాటు వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న చట్టాలపైన భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. రెండు వేల పదహారవ సంవత్సరంలో ఐఏఎస్ అకాడమీ ముసోరి, అదేవిధంగా రెండు వేల ఇరవైలో డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్సెస్తో పాటు నీతి ఆయోగ్ కూడా వివిధ అధ్యయనాలు జరిపి మెరుగైన భూ పరిపాలన కోసం అనుసరించాల్సిన విధానాలపైన సమగ్రమైన నివేదికను తయారు చేశాయి. మరి ఈ నివేదికల్లోని పొందుపరిచిన కీలకమైన అంశాలేమిటి? భూమికి సంబంధించి భూ పరిపాలన హక్కులకు సంబంధించి ఎలాంటి మార్పులు తెలుగు రాష్ట్రాల్లో చేపట్టవలసిన అవసరం ఉంది? భూ యజమానులకు మేలు జరగాలంటే ఏం చేయాలి? ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలి వంటి అంశాలను నిపుణులు Sunil Kumar గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం భూ పరిపాలన ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, అనుసరించదగ్గ మంచి భూ పరిపాలన విధానాలు ఎక్కడున్నాయి అని ఒక అధ్యయనం చేస్తూ ఒక రిపోర్టుని తయారు చేసింది. ట్వంటీ ట్వంటీలో వచ్చింది, సంవత్సరం సంవత్సరన్నర కాలం అవుతుంది. దానికంటే రెండు మూడు సంవత్సరాల ముందు ముస్సోరీలో ఉన్న Lal Bahadur Shastri National Academy of Administration, దాన్ని మనం ఐఏఎస్ అకాడమీ అంటాం. ఐఏఎస్ అధికారులకి శిక్షణ ఇచ్చే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ముస్సోరీలో ఉంది. వారు కూడా ఆ సెంటర్లోనే, అంటే ఈ లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీలో Centre for Rural Studies Land Governance పేరుతోటి గ్రామీణ సమస్యల మీద, భూ పరిపాలన మీద అధ్యయనం చేయడానికి ఒక ప్రత్యేకమైన కేంద్రం ఉంది. వారు కూడా ఈ వివిధ రాష్ట్రాలలో ఉన్న మెరుగైన భూ పరిపాలన విధానాలని అధ్యయనం చేస్తూ ఇతర ప్రాంతాలలో కూడా అనుసరించదగ్గ మోడల్స్ ఏవైతే ఉన్నట్లయితే దాని మీద కూడా వారు ఒక నివేదిక రూపొందించారు. ఈ రెండు రిపోర్టులు కూడా భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో భూమికి సంబంధించి, భూ పరిపాలనకు సంబంధించి, భూమి హక్కులకు సంబంధించి ఏవైతే మంచి విధానాలు వచ్చినాయో వాటి మీద వచ్చిన ఒక నివేదిక. ఈ నివేదిక మనకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. వాటి ఆధారంగా మన దగ్గర కూడా ఇంకేమైనా మంచి ఆలోచనలు చేయడానికి ఆ నివేదిక ఉపయోగపడుతుంది. రెండవది, వీటి ఆధారంగా మనం ఎక్కడున్నామో కూడా ఒకసారి చూసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గత కొన్నేండ్లుగా భూపరిపాలన మెరుగుపరచడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిన్న మొన్న నుంచి కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి కూడా పెద్ద ఎత్తున భూమికి సంబంధించిన విధానాల్లో మార్పులు, చట్టాలలో మార్పులు, కొత్త కొత్త పద్ధతులు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతూ వస్తున్నాయి. రెండు వేల ఐదు రెండు వేల నాలుగు ఆ సందర్భంలో నక్సలైట్లతోటి ప్రభుత్వం చర్చలు జరిగిన నేపథ్యంలో భూ పరిపాలనకు సంబంధించి మెరుగైన చర్యలు తీసుకోవడం అప్పుడు ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇప్పుడు రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత కూడా చట్టాలలో మార్పులు, విధానాల మార్పుల మీద ప్రయత్నం జరుగుతున్న ఈ సందర్భంగా మనం ఈ రెండు రిపోర్టులలో ఏముంది, మనం వాటిలోకి వెళ్ళి ఏం తీసుకోవచ్చు అనే ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఏ చిన్న మంచి మార్పు చేసుకున్నా అది రైతుల కోసం మేలు చేస్తుంది కాబట్టి చర్చిద్దాం. ముందుగా ఇగో మీ కళ్ళ ముందు కనపడుతున్నవి ఇది ఇదేమో రెండు వేల పదహారో సంవత్సరంలో I A S academy, Lal Bahadur Shastri National Academy of Administration Mussoorie వారు బెస్ట్ ప్రాక్టీసెస్ మీద తీసుకొచ్చిన ఒక రిపోర్ట్. ఇక్కడ మీకు కనిపిస్తున్నది రెండు వేల ఇరవై ఒక సంవత్సరం సంవత్సరాల కాలం క్రితం డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్స్లో అంతర్భాగంగా ఉండే Digital India Land Records Modernisation Programme ఏదైతే ఉందో, భూ రికార్డుల ఆధునీకరణ పథకం, ఇంతకు మునుపు National Land Records Modernisation Programme పేరుతో పిలిచేవాళ్ళు. దాన్నే ఇప్పుడు డిఐఎల్ఆర్ఎంపిగా మార్పు చేయటం జరిగింది. డిఐఎల్ఆర్ఎంపి ఒక నివేదిక తీసుకొచ్చింది. భూమి రికార్డులు, భూ పరిపాలనకు సంబంధించి బెస్ట్ ప్రాక్టీసెస్ అంటాం, ఎక్కడైతే అనుసరణీయమైన అనుభవాలు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ డాక్యుమెంట్గా రూపొందించడం జరిగింది. మీ కళ్ళ ముందు కనిపిస్తున్నది ఆ నివేదిక యొక్క మొదటి పేజీ. ఈ రెండు రిపోర్టులే కాక నీతి ఆయోగ్, ఇంతకు మునుపు మనం ప్లానింగ్ కమిషన్ అనేవాళ్ళం, ప్లానింగ్ కమిషన్ స్థానంలోనే ఇప్పుడు నీతి ఆయోగ్ వచ్చింది. నీతి ఆయోగ్ కూడా భూమికి సంబంధించిన కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ని డాక్యుమెంట్ చేస్తూ రకరకాల రిపోర్ట్లు వాటి గురించిన ప్రస్తావన చేసింది. ఈ మూడిటి ఆధారంగా ముస్సోరిలో ఉన్న ఐఏఎస్ అకాడమీ రూపొందించిన నివేదిక report, department of land resources వారు రూపొందించిన ల్యాండ్ బెస్ట్ ప్రాక్టీసెస్ నివేదిక, నీతి ఆయోగ్ వివిధ రిపోర్టుల్లో పేర్కొన్న ల్యాండ్ బెస్ట్ ప్రాక్టీసెస్, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఒకసారి మన చుట్టూ ఉన్న రాష్ట్రాలని గమనించి చూసినట్లయితే భూమికి సంబంధించి ఏమున్నాయి, వాటి గురించి మనం ఇక్కడ ఏమైనా ఆలోచన చేయొచ్చా, అలాంటివి కానీ అలాంటి వాటిలో కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ కూడా మనం ఏమన్నా అనుసరించే అనుసరించగలిగే ఏమన్నా అవకాశాలు ఉన్నాయా, అలాంటి మంచి విషయాలు ఉన్నాయా ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ మూడు నివేదికలలో మొట్టమొదటగా ప్రస్తావన చేయవలసిన అంశం ఏంటంటే భూముల సర్వేకి సంబంధించి Buparipalana మెరుగుపడాలి అంటే భూముల సమగ్ర సర్వే జరగాలి. ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య, ఆ గుర్తింపు సంఖ్య ఆధారంగా ఎవరైనా సులభంగా ఆ భూమిని, భూమి హద్దులని గుర్తించగలిగేలాగా వెసులుబాటు ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలలో కూడా భూముల సర్వే జరిగి శతాబ్దాలు గడిచిపోతున్నాయి. వంద సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు, కొన్ని ప్రాంతాల్లో అయితే నూట ఎనభై, రెండు వందల సంవత్సరాల క్రితం భూముల సర్వే జరిగింది. కొన్ని చోట్ల అసలు సర్వేనే జరగని ప్రాంతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ముప్పై ఏండ్లకు ఒకసారి భూముల రీసర్వే జరగాలి అంటుంది చట్టాలు. ముప్పై ఏళ్ళకు ఒకసారి రీసర్వే జరిగితేనే రికార్డులు బాగుంటాయి అనేది అనుభవం.
Buparipalana మెరుగుపడాలంటే భూముల సమగ్ర సర్వే జరగాలని Sunil Kumar తెలిపారు. ప్రతి భూ కమతానికి ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఉండాలన్నారు. కానీ ఇప్పటికీ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో భూముల సర్వే జరిగి శతాబ్దాలు అవుతోందని పేర్కొన్నారు. నిజానికి ప్రతి ముప్పై ఏళ్లకు భూముల రిసర్వే జరగాలి. కానీ హర్యానా, గోవా, గుజరాత్, కర్ణాటక వంటి కొన్ని రాష్ట్రాల్లోనే ఈ విధానం అమలవుతోంది. కర్ణాటకలో భూముల సర్వే జరిగితేనే రిజిస్ట్రేషన్ చేసే విధానాన్ని ఇరవై ఏళ్లుగా అమలు పరుస్తోంది అక్కడి ప్రభుత్వం. ఏ భూమైనా ఇతరుల పేరు మీద బదిలీ అవ్వాలంటే పటం తప్పనిసరి చేసింది. ఆ వివరాలు మీకోసం.
ఆధునిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ ప్రతి ఇంచు, ప్రతి గుంట, ప్రతి సెంటు భూమిని కొలిసే ప్రయత్నం రెండు మూడు రాష్ట్రాల్లో మెరుగ్గా జరిగిందని ఆ నివేదికలు చెప్తున్నాయి. ఒకటి హర్యానా, రెండు గోవా, మూడు గుజరాత్, నాలుగు కర్ణాటక. ఈ నాలుగు ప్రా నాలుగు రాష్ట్రాల్లో, కొద్దిగా రాజస్థాన్లో కూడా, అదేవిధంగా బీహార్లో వచ్చిన సర్వే చట్టం చట్టం మెరుగైన చట్టం బీహార్లో వచ్చింది భూముల సర్వేకి సంబంధించి. కర్ణాటక విషయానికి వచ్చినట్లయితే గత ఇరవై సంవత్సరాలుగా ఇంక్రిమెంటల్ పద్ధతిలో ఎప్పుడెప్పుడు భూముల మీద లావాదేవీ జరిగితే, భూముల సర్వే జరిగితేనే రిజిస్ట్రేషన్ చేసే విధానాన్ని తీసుకొచ్చింది కర్ణాటక. ఏ భూమి అయినా ఇంకొకరి పేరు మీద బదలాయింపు జరగాలి అంటే పటం తప్పనిసరి, పటం ఉంటేనే రిజిస్ట్రేషన్, పటం ఉంటేనే మ్యూటేషన్. దానివల్ల ఇరవై ఏళ్ళుగా చాలా వరకు భూముల రీసర్వే పూర్తవుతూ వచ్చింది కర్ణాటకలో. గుజరాత్ రాష్ట్రము ఒక పది సంవత్సరాల పాటుగా ప్రయత్నాలు చేసి రాష్ట్రంలో ఉన్న భూములన్నిటినీ రీసర్వే పూర్తి చేసింది. ఇప్పుడు సెటిల్మెంట్ భూముల సెటిల్మెంట్ ప్రక్రియ కూడా పూర్తి కావస్తుంది. దాంతోపాటుగా ఇప్పుడు రాజస్థాన్, మహారాష్ట్ర, గోవా ఇవన్నీ రాష్ట్రాలు కూడా భూముల సర్వేని పూర్తి చేయటమో పూర్తి చేసే దశలోనూ ఉన్నాయన్నట్టుగా ఈ నివేదికలు చెప్తున్నాయి. ఇందులో రెండు అంశాలు మన ముందు కనపడతాయి. ఒకటి, అధునాతన పరిజ్ఞానాన్ని వినియోగించుకొని కొత్తగా పటాలు రూపొందించుకోవటం.
రెండు, ఒక నిర్ణీత కాల వ్యవధిలో రీసర్వే పూర్తి చేసుకోవటం. మూడు, అందులో వీలైనంతగా ప్రజలని భాగస్వాములు చేసుకుంటూ సర్వే చేయటం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సర్వే ప్రారంభమైంది. పైలట్ కార్యక్రమం నిన్న మొన్ననే పూర్తయినట్టుగా మనకు తెలుస్తుంది. యాభై ఒక్క గ్రామాలలో భూముల రీసర్వే పూర్తి చేసి ఇప్పుడు రాష్ట్రమంతటా ఆ రీసర్వే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా సర్వే చేస్తామని ప్రభుత్వం అంటుంది, పైలట్ ప్రారంభిస్తామని ప్రభుత్వం చెప్పింది. పైలట్ ప్రారంభమైందో కాలేదో కూడా ఇంకా మనకు పూర్తిగా తెలియదు. ఈ నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా ఈ నాలుగు ఐదు రాష్ట్రాలలో సర్వే అనుభవాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ మంచి ఏం జరిగింది, చెడు ఏం జరిగింది, దాని ఆధారంగా మనం ఇంకా మెరుగ్గా ఏం చేసుకోవచ్చు అని దృష్టిలో పెట్టుకొని సర్వే కనుక నిర్వహిస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో రైతులకు మేలు జరుగుతుంది. రెండు రాష్ట్రాలు కలుపుకుంటే కూడా అయ్యే ఖర్చు దాదాపుగా పదహారు వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు రాష్ట్రాలు కనుక ఓ రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక రెండు మూడు సంవత్సరాలు దీని మీద కనుక యుద్ధ ప్రాతిపదికన ఈ సర్వే పూర్తి చేయించగలిగితే వేల కోట్ల రూపాయల ఆస్తులు కాపాడబడతాయి. ప్రజలకు జరిగే మేలు విషయంలో కానీ, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పెరుగుదల కానీ అన్ని రకాలుగా కూడా భూములు సర్వే చేయటం చాలా మంచిది.
రీసర్వేలో వ్యవసాయ భూముల సర్వేనే కాదు, గ్రామాల్లో పట్టణాల్లో ఉన్న ఇంటి స్థలాల సర్వే కూడా జరగాలి. గత ఏడాది కేంద్ర ప్రభుత్వం సమిత్వ పేరుతో ఓ కొత్త పథకాన్ని తీసుకువచ్చింది. ఏడు లక్షలకు పైగా గ్రామాల్లో ఇంటి స్థలాలు, ఇళ్లను సర్వే చేసి ఆస్తి కార్డులు ఇస్తామని ప్రాజెక్టు మొదలుపెట్టింది. ప్రస్తుతం నాలుగు రాష్ట్రాల్లో ఈ ప్రాజెక్టు అమలవుతోంది. ఈ ప్రాజెక్టు సత్వరం అమలు జరిపితే, ప్రాపర్టీ కార్డు త్వరితగతిన ఇవ్వగలిగితే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది అంటున్నారు Sunil Kumar.
భూముల సర్వే అనగానే వ్యవసాయ భూముల సర్వే మాత్రమే కాకుండా గ్రామాలలో, పట్టణాలలో ఉన్న ఇంటి స్థలాల సర్వే కూడా జరగాలి. ఈ నేపథ్యంలో గత సంవత్సరమే కేంద్ర ప్రభుత్వం మరొక ప్రాజెక్ట్ తీసుకొచ్చింది, స్వామిత్వ పేరుతోటి survey of villages with improved technology and mapping అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి దాని ద్వారా ఏడు లక్షల పైచిలుకు గ్రామాలలో గ్రామాలలో ఉన్న ఇంటి స్థలాలని, ఇళ్ళని సర్వే చేసి ఆస్తి కార్డులు ఇస్తామని చెప్పి ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. నాలుగు రాష్ట్రాల్లో ఈ ప్రాజెక్టు అమలు జరుగుతుంది. దాదాపుగా రెండు మూడు లక్షల మందికి ఇప్పటికే ప్రాపర్టీ కార్డ్స్ ఇవ్వటం జరిగింది. ఆ ప్రాజెక్టులో మొదటి దశలోనే ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ మూడో దశలోనో నాలుగో దశలోనో ఉన్నట్టుంది. ఈ ప్రాజెక్టు కూడా సత్వరమే కనుక అమలు జరిగితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి కనుక మనం చేయగలిగితే ఒక పక్కన వ్యవసాయ భూములు, మరో పక్కన ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆస్తులకు కూడా ప్రాపర్టీ కార్డు ఇవ్వగలిగినట్లయితే ప్రజలందరికీ చాలా మేలు జరుగుతుంది. దీని ప్రస్తావన చాలా ప్రముఖంగా ఈ మూడు నివేదికలలో ఉన్నాయి.
భూమి రికార్డుల ఆధునీకరణ, రికార్డులను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం, భూ రికార్డులకు సంబంధించి వెబ్సైట్ల నిర్వహణకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
రకరకాల ప్రాజెక్టుల పేరుతోటి కర్ణాటకలో భూమి ప్రాజెక్ట్, అదేవిధంగా ఈధార ప్రాజెక్ట్ తోటి ఒక రాష్ట్రంలో, దిశాంక్ అని కర్ణాటకలోనే ఒక మొబైల్ అప్లికేషన్ తీసుకొచ్చారు. ఎవరైనా సరే తమ మొబైల్ ఫోన్లోనే ఎక్కడ నిలబడితే ఆ భూమి యొక్క సర్వే నెంబర్ని గుర్తించగలగటం, ఆ భూమి యొక్క పూర్తి వివరాలని ఈ దిశాంక్ అనే వెబ్సై యాప్ ద్వారా మొబైల్ ఫోన్లో తెలుసుకునే అవకాశాన్ని కర్ణాటక కల్పించింది. చాలా రాష్ట్రాలు కూడా భూమి రికార్డులన్నిటినీ వెబ్సైట్ల ద్వారా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. దానికి సంబంధించిన వివరాలన్నీ ఈ నివేదికలలో ఉన్నాయి. గత సంవత్సరం కూడా ఈ భూ రికార్డులు ఏ విధంగా ఉన్నాయి, వాటి అవన్నీ ప్రజలకు అందుబాటులో ఉన్నాయా లేదా, ఇంకేమీ మెరుగుపరచాలనే అంశం మీద ర్యాంకింగ్లు ఇచ్చినప్పుడు చూసినట్లయితే గుజరాత్ కానీ, మహారాష్ట్ర, రాజస్థాన్, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో చాలా రాష్ట్రాలు భూమి రికార్డుల విషయంలో చాలా ముందంజలో ఉన్నాయి. గత కొద్ది కాలంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా మెరుగైన ప్రయత్నాలు భూ రికార్డుల విషయంలో చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే భూ రికార్డుల ఆధునీకరణకు సంబంధించి ఈ సేవ ద్వారా రికార్డులు అందుబాటులో పెట్టడం కానీ, mee bhoomi mee bhoomi పోర్టల్ ఏదైతే ఉందో ఈ mee bhoomi పోర్టల్ కూడా కేంద్ర ప్రభుత్వం అభినందించింది. ఇటీవల తెలంగాణ కూడా ధరణి పోర్టల్ తీసుకురావటం జరిగింది. ఇక్కడ మనం ఒక రెండు మార్పు చేర్పుల గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఒకటి, ఇప్పటికీ ఇన్ని రికార్డులన్నీ కంప్యూటర్ల ద్వారా, వెబ్సైట్ల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉన్నా ఈ కంప్యూటర్లో ఉన్న రికార్డులో చాలా పొరపాట్లు ఉన్నాయి. అవి సరి చేసుకోవడంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. mee bhoomi పోర్టల్ కావచ్చు, ధరణి పోర్టల్ కావచ్చు. మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో తెలంగాణ ధరణి పోర్టల్కి సంబంధించి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఆన్లైన్లో రికార్డులు ఉంచడం మాత్రమే కాదు, సరి అయిన రికార్డు ఆన్లైన్లో అందుబాటులో ఉండాలి. ఆన్లైన్ రికార్డులో కనుక తప్పులు ఉన్నట్లయితే వెను వెంటనే సరిచేయించుకోగలిగే, సరిచేసే యంత్రాంగం ఉంటేనే ఈ రికార్డుల వల్ల మేలు జరుగుతుంది. ఇక రెండవ అంశము, మనం ఎన్ని కంప్యూటర్ల గురించి మాట్లాడుకున్నా, కంప్యూటర్ల ద్వారా రికార్డులు ప్రజలకు అందుబాటులో ఉండడం గురించి మాట్లాడుకున్నా, ఆ రికార్డులు గ్రామ స్థాయిలో కూడా అందుబాటులో ఉండాలి. ఒక కాపీ అన్నా పంచాయతీ కార్యాలయంలో, గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందుబాటులో ఉంచే ప్రయత్నం జరగాలి. భూమికి సంబంధించిన సేవలన్నీ ఎన్ని వీలైతే అన్నీ గ్రామ పంచాయతీ కార్యాలయం ద్వారా అందజేయగలిగినప్పుడు ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. అది భూమి రికార్డుల కాపీలు పొందడం విషయంలో కావచ్చు, మ్యుటేషన్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మండలంలోనో లేదా జిల్లా కేంద్రంలోనో లేదా డివిజన్ హెడ్ క్వార్టర్లోనో కాకుండా ఇవన్నీ పనులు కూడా గ్రామ సచివాలయంలోనే, పంచాయతీ కార్యాలయంలోనే అయ్యేలాగా చేస్తే ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ అదే ఆలోచన చేస్తుంది. భూముల రిజిస్ట్రేషన్లు గ్రామ సచివాలయంలో జరిగే విధంగా, మ్యూటేషన్ ప్రక్రియ కూడా గ్రామ సచివాలయంలో జరిగే విధంగా, భూమి రికార్డుల నకలు కావాలి అంటే గ్రామ సచివాలయం నుంచి పొందే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భూముల రిజిస్ట్రేషను, అదేవిధంగా మ్యూటేషన్ ప్రక్రియ, దాంతోపాటుగా భూమి రికార్డులు పొందడానికి గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే వెసులుబాటు కల్పించగలిగినట్లయితే ప్రజలకి ఈ రికార్డులు మరింత అందుబాటులో ఉంటాయి.
భూమి మీద హక్కులకు భద్రత కల్పించగలిగితే భూ యజమానులకు మరింత మేలు జరుగుతుందంటున్నారు Sunil Kumar. అంతేకాదు, పెట్టుబడులు పెరగటంతో పాటు ఆర్థిక అభివృద్ధి త్వరితగతిన జరుగుతుందని తెలిపారు. ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టాల స్థానంలో టైటిల్ గ్యారంటీ చట్టాలను తీసుకువచ్చి భూ హక్కులకు పూర్తి భద్రత కల్పించే విధంగా కొన్ని రాష్ట్రాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు కృషి చేయాలన్నారు.
భూమి మీద హక్కులకి, ఎవరైతే భూమి హక్కులు కలిగి ఉన్నారో వారి హక్కులకి భద్రత కనుక కలిగించగలిగితే, వీలైతే పూర్తి భద్రత కలిగించగలిగినట్లయితే భూ యజమానులకి మంచిది, మరింత మేలు జరుగుతుంది, భూముల మీద పెట్టుబడులు పెరుగుతాయి, భూమి నుంచి మేలు పొందటం కూడా మరింత మెరుగవుతుంది, ఆర్థిక అభివృద్ధి కూడా త్వరితగతిన జరగడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఆరు ఆరు చట్టాల స్థానంలో టైటిల్ గ్యారంటీ చట్టాలు తీసుకొచ్చి భూమి హక్కులకి పూర్తి భద్రత కల్పించే వైపు కూడా కొన్ని రాష్ట్రాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. అందులో రాజస్థాన్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలు కూడా ముందంజలో ఉన్నట్టుగా మనకు ఆ నివేదికలో కనపడుతుంది. ఒకటి, రెండు వేల పదహారో సంవత్సరంలోనే రాజస్థాన్ రాష్ట్రం ల్యాండ్ సర్టిఫికేషన్ యాక్ట్ పేరుతోటి భూమి హక్కులకి పూర్తి భద్రత కల్పించే ఒక చట్టాన్ని రూపొందించింది. కానీ ఆ చట్టాన్ని పట్టణాలలో ఉన్న భూములకు సంబంధించే అమలు చేసుకుంటూ రావటం జరిగింది. గ్రామీణ ప్రాంతానికి ఇంకా చట్టం అమలు కాలేదు. ఈ లోపుగానే మహారాష్ట్రనే ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకుంది. ముసాయిదానే ఇంకా చట్టం అమలు కావాల్సి ఉంది, చట్టం చేయాల్సింది ఉంది. భూమి హక్కులకి పూర్తి భద్రత కల్పించేందుకు కేంద్రం చెప్తున్న ముసాయిదా చట్టం కంటే కొంచెం భిన్నంగానే ఇంకొక చట్టాన్ని రూపొందించుకుంది. ఒకటి రెండు చోట్ల పైలట్ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి భూమి హక్కులకి పూర్తి భరోసా, భద్రత కల్పించడం కోసం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత సంవత్సరం ఒక చట్టాన్ని రూపొందించి అసెంబ్లీ ఆమోదించింది, రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం వెళ్ళింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర పడితే ఆంధ్రప్రదేశ్లో కూడా భూమి హక్కులకి పూర్తి భద్రత, భరోసా కల్పించగలిగే ఒక చట్టం వస్తుంది. ఆ చట్టాన్ని వాళ్ళు అమలు చేయాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి చట్టం చేస్తానని ఆంధ్రప్రదేశ్ కంటే ముందే ప్రకటించింది. ఇక్కడ అలాంటి చట్టం రావాల్సి ఉంది. కేంద్రం చెప్పిన దాని ప్రకారం, నీతి ఆయోగ్ తన నివేదికలో పేర్కొన్న దాని ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నాటికి అన్ని రాష్ట్రాలలో భూమి హక్కులకి పూర్తి భరోసా కల్పించే టైటిల్ గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ఆ వైపున ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్ చట్టం ఏం చెప్తుంది, మహారాష్ట్ర చట్టంలో ఏముంది, రాజస్థాన్ అనుభవాలు ఏం చెప్తున్నాయి, నీతి ఆయోగ్ ఏం చెప్తుంది, వీటన్నిటిని ఒకసారి పరిశీలించి చూసి తెలంగాణ ప్రభుత్వం కూడా భూమి హక్కులకి పూర్తి భరోసా ఇచ్చే చట్టం కనుక తీసుకొస్తే రైతులకు మేలు జరుగుతుంది.
మ్యూటేషన్, భూముల రిజిస్ట్రేషన్, రీసర్వే, భూ వివాదాల పరిష్కారానికి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో గ్రామ సభలను, గ్రామంలోని యువతీ యువకులను, ప్రజలను భాగస్వామ్యం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు అందుతాయని తెలిపారు Sunil Kumar.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా మ్యుటేషన్ సంబంధించి కావచ్చు, భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి కావచ్చు, రీసర్వేకి సంబంధించి కావచ్చు, భూ వివాదాల పరిష్కారానికి సంబంధించి కావచ్చు, వీలైనంతగా గ్రామ సభలని భాగస్వామ్యం చేయటము, గ్రామంలో ఉన్న యువతి యువకుల్ని భాగస్వాములు చేయటము, మొత్తంగా ప్రజల భాగస్వామ్యంతో భూ పరిపాలన ప్రజాస్వామీకరణ జరగాలి. ఒకప్పుడు భూ పరిపాలన అంటే కేవలం అధికారులు, ప్రభుత్వం చేయాల్సిన పని. ఎందుకంటే శిస్తు వసూలే భూ పరిపాలన యొక్క ప్రధాన కర్తవ్యం. భూ పరిపాలన అధికారులు ఎందుకు ఉన్నారు అంటే భూముల శిస్తు వసూలు చేయటం కోసం. కానీ ఈ రోజున అసలు అవసరమే లేదు. భూ పరిపాలన యంత్రాంగం చేయాల్సిన పనులు పూర్తిగా మారిపోయినాయి. పన్ను వసూలు చేయటం కాదు, రైతులకి ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూర్చడం ఇప్పుడు రెవెన్యూ అధికారుల పనిగా మారింది. ఈ నేపథ్యంలో భూ పరిపాలనలో కూడా ప్రజల భాగస్వామ్యం గురించి ఆలోచన చేయాలి. ఆ మేరకు ఎప్పుడైతే మనము ప్రజల భాగస్వామ్యం కల్పించగలుగుతామో మెరుగైన ఫలితాలు వచ్చాయి. ఇక చివరిగా మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే చట్టాలలో కూడా మార్పులు. భూమి చట్టాలు లెక్కకు మిక్కిలి ఉన్నాయి. చాలా సందర్భాలలో మనం నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. ఐదారు వేల భూమి చట్టాలు ఉన్నాయి భారతదేశంలో. ఈ ఐదారు వేల భూమి చట్టాల స్థానంలో ఓ ఇరవై తొమ్మిది చట్టాలు ఉంటే సరిపోతుంది. అంటే రాష్ట్రానికి ఒక భూ చట్టం, నీళ్ళకు ఒక చట్టం, భూమికి ఒక చట్టం. చట్టాలు కనుక మనం వాటిని సరళీకరణ చేసుకోగలిగి క్రోడీకరించి ఒకచోట కనుక చేర్చగలిగితే ఫలితాలు మెరుగ్గా ఉంటాయనేది యూపీలో కనపడుతుంది. రెండు వేల పదహారులోనే యూపీ ఒకే సింగిల్ చట్టం తెచ్చుకుంది. ఒరిస్సా అదే పనిలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదే ప్రయత్నం చేసింది. కానీ చట్టం అసెంబ్లీ ఆమోదించింది కానీ అమల్లోకి రాలేదు. ఇప్పటికైనా రెండు రాష్ట్రాలు కూడా యూపీ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మనం ఏం ప్రయత్నం చేశాము, అక్కడి నుంచి నేర్చుకున్నది ఏంటి అని దృష్టిలో పెట్టుకొని రెండు వందల ఇరవై పైగా చట్టాలు ఏవైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో, నూట ఇరవై చట్టాలు ఏవైతే తెలంగాణలో ఉన్నాయో, వీటన్నిటి స్థానంలో తెలంగాణలో ఒక భూమి చట్టం, ఆంధ్రప్రదేశ్లో ఒక భూమి చట్టం కనుక తేగలిగినట్లయితే మెరుగైన భూపరిపాలన, రైతుల హక్కులు కాపాడుకోవటానికి, సమస్యల నుంచి రైతుల్ని బయటపడేయడానికి ఇవి ఉపయోగపడతాయి.
ఇప్పుడన్నా సరే మనం మన పక్కనేం జరుగుతుందో గమనించుకుంటూ మన అవసరాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అందుకు అనుగుణంగా భూపరిపాలనలో మార్పులు రావాలని ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న అంశాలు ఆ విధంగా ఉపయోగపడాలని కోరుకుంటూ వచ్చే వారం ఇంకో అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.